చేస్తున్నటువంటి ఉత్పత్తిలో సంపద సృష్టించినటువంటి కార్మికుడు, గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయంలో కీలకంగా ఉన్నటువంటి వ్యవసాయ కూలీ, సామాన్యమైనటువంటి ప్రజలు, రెక్కాడితేనే డొక్కాడేటువంటి ప్రజల పట్ల కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉంటుంది, దాడి చేస్తుంది, పేదలకు అన్యాయం చేస్తుంది. ఈ దేశంలో ఉన్నటువంటి కొద్దిమంది పెట్టుబడిదారులు, అంబానీ, అదాని లాంటి కొద్దిమంది పెట్టుబడిదారులకి మన దేశ సంపదని దోసిపెడతా ఉంది. మన దేశంలో ఉన్నటువంటి సహజ సంపదనంతా కూడా కారు చౌకగా కట్టబెడతా ఉంది. రైతులకి సరైనటువంటి మద్దతు ధర ఇవ్వడం లేదు, రైతాంగానికి రుణ సదుపాయం ఇవ్వడం లేదు, వ్యవసాయ కూలీలకి ఇప్పుడు కల్పిస్తున్నటువంటి పని మరి పని దినాలు పెంచడం లేదు, వేతనాలు పెంచడం లేదు. కానీ ఒక పక్కన విపరీతంగా ధరలు పెంచుతూ ఉంది. ధరలు పెరుగుతూ ఉన్నాయి, రోజు పెరుగుతూ ఉన్నాయి. పెరిగే ధరలకి మనకు వచ్చేటువంటి జీతానికి పొంతన లేకుండా పోతుంది. ముప్పై రోజులు పనిచేస్తే వచ్చే జీతంతోనే పిల్లలకి పది రోజులు కూడా తిండి పెట్టలేనటువంటి పరిస్థితుల్లో కార్మికులు ఉన్నారు. కాబట్టి ఈరోజు నరేంద్ర మోడీ నువ్వు చూడాల్సింది పెట్టుబడిదారులు కాదు, నువ్వు చూడాల్సింది కార్పొరేట్ సంస్థలు కాదు, నువ్వు చూడాల్సింది విదేశీ పెట్టుబడిదారుల యొక్క లాభాలు కాదు. ఈ దేశంలో మెజార్టీగా ఉన్నటువంటి శ్రామికులు ఉన్నారు, శ్రామికుల వైపును చూడాలని చెప్పి ఈరోజు ప్రభుత్వాన్ని నిలదీస్తాని కోసం ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. కార్మికులకి కనీస వేతనాలు పెంచాలంటున్నాం, ఇరవై ఆరు వేల రూపాయలు పెంచాలని చెప్తున్నాం. ఎందుకు పెంచాలంటే నువ్వు ధరలు పెంచుతున్నావు కాబట్టి, ధరలు పెంచినటువంటి నువ్వే వేతనాలు కూడా నువ్వు పెంచాలని చెప్పి చెప్తే ఇరవై ఆరు వేల రూపాయలు పెంచితే కార్మికులు ఈ డబ్బులు ఏం చేయాలో తెలియక కార్మికులు మా మాట వినరని చెప్పి నరేంద్ర మోడీ గారు బీజేపీ ప్రభుత్వం నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఇస్తాం రోజుకని చెప్పి చెప్తున్నారు. ఈరోజు రోజు కూలి ఆరు వందలు ఉంది, ఆయన దాన్ని తగ్గించి దాన్ని తగ్గించి ఈరోజు నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఇస్తాడట. ఎవరి కోసం ఈ నిర్ణయం చేస్తున్నావు? ఎవరి కోసం నిర్ణయం చేస్తున్నావు అంటే వా పెట్టుబడిదారుల లాభాల కోసం, మీ ఖజానాలో ఉన్నటువంటి డబ్బులు కరగకుండా ఉండటం కోసం నువ్వు ఈ నిర్ణయాలు చేస్తా ఉన్నావు. నీకు మాత్రం పేదల పెడతాను మాత్రం చేతులు రావట్లేవు. ఈ కాలంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన కాడి నుంచి పదహారు లక్ష పదహారు లక్షల కోట్ల రూపాయల్ని పెట్టుబడిదారులకి దోషిపెట్టారు. ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మేస్తా ఉన్నారు. మరి ఉన్నటువంటి కార్మిక చట్టాన్ని తీసేసి.